కుప్పం నియోజకవర్గంలో నిన్న ఎమ్మెల్సీ bharath nomination దాఖలు చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఆ కార్యక్రమానికి వచ్చిన కార్యకర్తలు కానీ అభిమానులు కానీ చూస్తే నాకు నిజంగా ఒక డౌట్ వచ్చింది. కొంపదీసి కుప్పం లో చంద్రబాబు నాయుడు ఓడిపోబోతున్నారా అనే డౌట్ ఖచ్చితంగా వస్తుంది. ఈ డౌట్ నాకే కాదు, చంద్రబాబు నాయుడు గారికి కానీ నారా బ్రాహ్మణి, నారా భువనేశ్వరి కానీ వాళ్ళైతే ఏకంగా అక్కడ తిష్ట వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏకంగా కుప్పంలో 3-4 రోజులు ఉంటున్నారు. నెలలో 3-4 రోజులు అక్కడే ఉంటున్నారు. ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నారు. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కానీ వారు వన్ సైడ్ అయిపోయింది. వైఎస్ఆర్సీపీకి విపరీతమైన మెజార్టీ వచ్చేసింది. ఆ రెండింటిని కోల్పోయింది టీడీపీ. సో ఇక్కడ నాకే కాదు, చంద్రబాబు నాయుడు గారికి కానీ చాలామంది ప్రజలకు కూడా అనుమానం వచ్చింది, ఏంటి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఓడిపోతారా ఏంటి అని. నిన్న వచ్చిన ప్రజానీకాన్ని కూడా చూస్తే నాకు అదే అనిపించింది. ఎందుకంటే మందుకి బిర్యానీకి సారా ప్యాకెట్లు ఎవరైనా వస్తారు, కానీ అంతమంది జనాన్ని తీసుకురావటం అనేది హైలీ ఇంపాసిబుల్ నిజంగా. ఇప్పుడు నారా బ్రాహ్మణి కానీ నారా భువనేశ్వరి కానీ ప్రతి ఇంటికి తిరుగుతున్నారు, ప్రతి గడప తిరుగుతున్నారు. ఇంతకుముందు అలా ఎప్పుడు లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా కుప్పం గురించి పెద్దగా ఎప్పుడు భయపడలేదు. కానీ ఈసారి భయపడుతున్నట్టుగా కనిపిస్తుంది. అక్కడ ఇల్లు కట్టుకుంటున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు, ప్రజలతో మాట్లాడుతున్నారు. ఇంతకుముందు కూడా ప్రభుత్వం ఇలాగే చేసింది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఇంటింటికి తిరిగి వాళ్ళందరికీ భరోసా కల్పించుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. నాకు అదే డౌట్ వస్తుంది. నాకే కాదు, రాజకీయ విశ్లేషకులందరికీ కూడా ఇదే డౌట్ వస్తుంది. కొన్ని రోజుల్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత రిజల్ట్ కూడా వస్తుంది. ఏం జరుగుతుందో వేచి చూద్దాం.